Renu Desai సెలబ్రిటీలు ప్రేమించి పెళ్లి చేసుకోవడం, కొద్ది రోజులకి విడిపోవడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే కొన్ని జంటలు విడిపోతే మాత్రం అభిమానులు చాలా బాధపడిపోయారు. వారిలో పవన్ కళ్యాణ్, Renu Desai జంట తప్పక ఉంటుంది. ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట కొన్నాళ్లకే విడిపోవడం అభిమానులకి ఏమాత్రం రుచించలేదు. దాదాపు 13 ఏళ్ల క్రితం పవన్, Renu Desai విడిపోయిన వారికి పుట్టిన పిల్లలని పవన్ కళ్యాణ్ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. రేణు నుండి విడిపోయాక పవన్ మరో పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆమె మాత్రం ఇప్పటికీ సింగిల్గానే ఉంటూ పిల్లల ఆలనా పాలనా చూసుకుంటుంది. బద్రి సినిమా సమయంలో పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్ల మధ్య ప్రేమ పుట్టింది. కొంతకాలం వారిద్దరూ సహజీవనం చేశారు. ఆ సమయంలోనే Akira Nandan జన్మించారు. అంటే 2004లో అకీరా జన్మించగా 2009లో పవన్, రేణుల వివాహం జరిగింది. అప్పటికి అకీరా ఏజ్ 5 ఏళ్లు. ఇక పెళ్లైన తర్వాతి సంవత్సరానికి Aadhya జన్మించింది. Aadhya జన్మించిన 2 ఏళ్లకి పవన్, రేణు దేశాయ్లు విడిపోయారు. అయితే తన కొడుకు ముందు పెళ్లి చేసుకోవడం మీకు ఎలా అనిపించింది అని రేణుని ఓ ఇంటర్వ్యూలో ప్రశ్నించగా దానికి ఆసక్తికర సమాధానం ఇచ్చింది. కొడుకు సాక్షిగా పెళ్లి జరగడం నాకు చాలా థ్రిల్లింగ్గా అనిపించిందని తెలియజేసింది. కొందరు దీన్ని నెగటివ్గా చూశారు, బ్యాడ్గా కూడా మాట్లాడుకున్నారు. కానీ నాకు మాత్రం అదొక మంచి అనుభూతిగా ఇచ్చిందని. బ్యాక్కొటేషన్ నా పెళ్లిని నా కొడుకు దగ్గరుండి జరిపించడం ఎంత గొప్ప విషయం. ఇది ఎందరికి దక్కుతుంది. నా కొడుకు ముందు నా పెళ్లి జరగడం అనే కాన్సెప్ట్ మాత్రం నాకు బాగా నచ్చుతుంది అని రేణు తెలియజేసింది. ఇది 16 ఏళ్ల క్రితం ఓ ఇంటర్వ్యూలో రేణు ఈ కామెంట్స్ చేయగా ప్రస్తుతం ఇది నెట్టింట ట్రెండ్ అవుతుంది. ఇక తన పెళ్లి అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో అచ్చతెలుగు సాంప్రదాయం ప్రకారం జరిగినట్టు పేర్కొంది రేణు.